Welcome to MANA T V news. ఎమ్మిగనూరులో ఏరియా ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ప్రతినిధులతో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో వైద్య సేవలు, సదుపాయాలు మరియు ప్రభుత్వానికి పంపాల్సిన ప్రతిపాదనలపై చర్చించారు. అలాగే ఎమ్మిగనూరు ఏరియా ఆసుపత్రిలో వైద్యులు, సిబ్బంది అద్భుతంగా పనిచేస్తున్నారన్నారు. విపక్షాలు ఆసుపత్రిపై దుష్ప్రచారం చేస్తూ వైద్యుల మనోస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నాయని ఆక్షేపించారు. క్రిటికల్ కేర్ యూనిట్ మంజూరు చేయించేందుకు ఇప్పటికే కేంద్రానికి ప్రతిపాదనలు పంపామని గుర్తు చేశారు. పీపీపీ ద్వారా ఎమ్మిగనూరు ఏరియా ఆసుపత్రికి అధునాతన వసతులు సమకూరాయని తెలిపారు. పేదలకు ఉచితంగా మెరుగైన వైద్య సదుపాయాలు అందుబాటులోకి వచ్చాయని విమర్శించారు. ఎమ్మిగనూరు ఏరియా ఆసుపత్రికి పీపీపీ పద్ధతిలో సిటీ స్కాన్ వస్తే పేదలకు తక్కువ ధరకే సేవలు అందుతాయని ఎమ్మెల్యే తెలిపారు. పీపీపీ ఛార్జీలపై ప్రభుత్వ అజమాయిషీ వల్ల పేదలకు అధునాతన వైద్య పరికరాలతో కూడిన వైద్యం ఉచితంగా లభిస్తుందన్నారు. ఎమ్మిగనూరుకు చిన్నారులకు సంబంధించిన ఎన్ఎస్ఎన్ రిపీట్ ఎన్ఎన్సీయూ మంజూరు కావడం హర్షణీయమన్నారు. ముప్పై లక్షలతో ఆయుష్ భవనం కూడా కేంద్రం నుంచి మంజూరైందన్నారు. ఎమ్మిగనూరు ఏరియా ఆసుపత్రిని రెండు వందల పడకలకు అప్గ్రేడ్ చేసేందుకు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపనున్నట్లు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి తెలిపారు.
మళ్ళీ ఒక ఆరు రెడీ చేసుకుని పెట్టుకుంటాం, దానికి ఏమి ఇబ్బంది లేదు. ఇప్పటికీ ఇరవై ఒక్క మందిని కాపాడారంటే నేను మా డాక్టర్స్కి ధన్యవాదాలు చెప్తున్నా. ఎందుకంటే ఈ ప్రాంతంలో అత్యంత క్రిటికల్ సిచ్యువేషన్, అర్ధరాత్రి స్ట్రోక్ వస్తే ఎక్కడికి పోవాలో అర్థం కాదు. ఆ యాభై వేల రూపాయలు అనేది ఒక పేదవాడికి సామాన్యమైనటువంటి డబ్బు కాదు. ఈరోజు ఆ ఇంజెక్షన్ ఫ్రీగా ఇవ్వడం, ఆ ఫ్రీ ఇంజెక్షన్స్తో పాటు ఈ కార్యక్రమాల ద్వారా మనుషుల ప్రాణాలు కాపాడడం అనేది ఒక గొప్ప ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం తీసుకున్న గొప్ప నిర్ణయం. ఈ నిర్ణయాన్ని డాక్టర్స్ గ్రౌండ్ లెవెల్లో అద్భుతంగా పనిచేస్తూ అద్భుతంగా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నందుకు వారికి కూడా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏదైతే ఉందో వాళ్ళ ద్వారానే ఆటోమేటిక్గా పోతుంది. మినిమల్ ఛార్జెస్ ఏదైతే ఉందో అది మినిమల్ అవుతుంది. ఇప్పుడు ఉదాహరణ, ఇప్పుడు డయాగ్నోస్ అంటే ఇంతకుముందే మాట్లాడాము, ఇక్కడ మాకు సిటీ స్కాన్ కావాలి. సిటీ స్కాన్ కావాలన్నప్పుడు అది ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వచ్చేటువంటి పీపీపీ మోడల్లోనే ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా వస్తే మన పేషెంట్ మీద బరువు ఉండదు. అదే రకంగా ఇబ్బంది కలగకుండా మనం ధర తగ్గించి ఫిఫ్టీ పర్సెంట్ కింద మనం సబ్సిడీ ఇస్తాం. అదే బయటకు పోతే ఈరోజు నాలుగు వేల ఐదు వందల రూపాయలు స్కాన్. ఎన్టీఆర్ వైద్య సేవతో పాటు ఇక్కడ ఉంటే అది ఫ్రీగా వస్తుంది. లేదు పీపీపీ మోడల్లో వెయ్యి రూపాయలు వచ్చేదానికి మనం ఐదు వందలకే చేసుకుంటాం. సో ఈ పీపీపీ మోడల్ వల్ల జరిగే దాంట్లో ఎక్విప్మెంటే కాదు, వ్యవహారమే కాదు, డబ్బులు అనేది మీరు మంచి ప్రశ్న అడిగారు. ప్రతిదానికి కూడా ఏ కాస్ట్ అయితే ఉందో దాన్ని మినిమైజ్ చేసి, ఇప్పుడు ఒక ఎస్ఎన్సీ మనకు పీపీపీ ఏం చేస్తుంది ఫ్రీగా ఏం చేస్తున్నారు? అవును, ఆయన అడిగేది ఏంటంటే గవర్నమెంట్ కాలేజీ పీపీపీని దృష్టిలో పెట్టుకుని వైసీపీ క్వశ్చన్ చేస్తున్నాను. నేను మిమ్మల్ని అడిగేది నేనేమడుగుతున్నానంటే ఏది ఛార్జ్ చేయడం లేదు, ఏది ఛార్జ్ లేదు ఒక రూపాయి కూడా.
జనానికి తెలుసాలి కదా సార్. ఇప్పుడు పీపీపీ మోడల్ అంటేనే ఛార్జెస్ అనేది కాన్సెప్ట్ ఉంది.
దానికి లేదు, మీరు అడిగిన ప్రశ్న కరెక్ట్. పీపీపీ మోడల్ అనేది ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో ఇది ఎక్విప్మెంట్ గవర్నమెంట్ ద్వారా లేనటువంటి దాన్ని ఇమీడియట్గా వాళ్ళకు వెసులుబాటుతో వీళ్ళు మళ్ళీ ఎక్విప్మెంట్ క్వాలిటీని పెంపొందించి ఫ్రీగా చేసేటువంటి వైద్యం, ఒక్క రూపాయి కూడా ఎవరు వసూలు చేయరు
మామూలు మామూలుగా బయట హాస్పిటల్స్లో సార్ పర్ డేకి దాదాపు ఫైవ్ థౌజండ్ అవుతుంది బేబీకి ట్రీట్మెంట్కి ఫైవ్ థౌజండ్ టెన్ అదే మనం మొత్తం ఫ్రీగానైనా ఈ పీపీపీ మోడల్లో కూడా అనేది
కాదు. కరెక్ట్, అదే చెప్తున్నాను నేను. నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఎస్ఎన్సియు ఏదైతే ఉందో మీరు అడిగింది చాలా చక్కగా అడిగినారు. ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క బిడ్డకి. ఇక్కడ జరిగితే ఫ్రీ. చప్పట్లు కొట్టండి. ఒక అకౌంటబిలిటీ లేకుండా, ఎక్విప్మెంట్లు లేకుండా, డాక్టర్లు లేకుండా ఇష్టారాజ్యంగా జరిగినటువంటి పరిస్థితి నుంచి ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదే రకంగా మా గౌరవ మంత్రివర్యులు సత్యకుమార్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ ఈరోజు శాసనసభ్యులు మేమందరం కూడా సిహెచ్సికి చైర్మన్స్గా ఉంటాం. ఎక్కడైతే వారి వారి శాసనసభలో వారి కాన్స్టిట్యున్సీస్లో ఎమ్మిగనూరు సిహెచ్సికి సంబంధించి గతంలో మా తండ్రి గారు యాభై పడకల ఆసుపత్రి, వంద పడకల ఆసుపత్రి చేయడం, మళ్ళీ మన ఆధ్వర్యంలో ఈరోజు వంద పడకలు అవ్వడం మన ప్రభుత్వ ఆధ్వర్యంలో. ఈరోజే మేము హెచ్డిఎస్ మీటింగ్లో కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. రానున్న కాలాన్ని గుర్తుపెట్టుకుని వంద పడకల నుంచి రెండు వందల పడకలకి మన హాస్పిటల్ ప్రతిపాదన పంపాలని చెప్పి కూడా ఈరోజు మళ్ళీ ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిందని చెప్పి హెచ్డిఎస్ మీటింగ్లో చెప్తున్నాం. దీని ద్వారా ఎందుకంటే జనాభా పెరుగుతూ ఉంది, ఎమ్మిగనూరు అనేది ఒక సెంటర్ కాన్స్టిట్యున్సీ మనకు ఇటు కోడుమూరు కానీ, ఇటు ఆదోని కానీ, ఇటు పత్తికొండ కానీ, ఇటు ఆలూరు కానీ, మంత్రాలయం కానీ, ఈ నియోజకవర్గం కూడా అనుకూలంగా మధ్యలో ఉండేటువంటి నియోజకవర్గం, ఎక్కువ లోడు కూడా ఎక్కువ ఉంది ఇక్కడ పేషెంట్స్. సో దీనికి భవిష్యత్ కార్యాచరణ కూడా గుర్తుపెట్టుకుని ఒక రెండు వందల ప్రతిపాదన మనం ఆలోచన చేసుకుని పంపడం జరుగుతూ ఉంది. దీనికి తోడు ఏదైతే ముఖ్యమైనటువంటి ఎస్ఎన్సియు పిల్లలకు సంబంధించి సర్జికల్ ఎన్సియు, దీనికి సంబంధించి మన ఎమ్మిగనూరుకి శాంక్షన్ కావడం, పీపీపీ మోడల్లో ఏదైతే డాక్టర్ శ్రీనివాసులు కురువా, డాక్టర్ నాగరాజు గారు ఇద్దరు పీడియాట్రిషియన్స్ ఇక్కడికి రావడం, బి గౌరీ ప్రశాంతి డిఈఓగా, తొమ్మిది మంది ఆరు మంది స్టాఫ్ నర్సులు, అదే రకంగా ఒక మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్, కేవలము ఎస్ఎన్సియుకు సంబంధించిన పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఎమర్జెన్సీ ఏదైనా పిల్లలకు ఉన్న దాంట్లో చిన్న పిల్లలకి ఏదైనా కానీ మీకు అందరికీ తెలుసు, జాండీస్ ఇటువంటి క్రిటికల్ సిచ్యువేషన్స్లో పుట్టిన తర్వాత వెంటనే మనకి ఇబ్బంది కలగకుండా ఆ డిపార్ట్మెంట్ని ఈరోజు పీపీపీ మోడల్లో మనకు ఎస్ఎన్సియు శాంక్షన్ కావడం, అదే కాకుండా ఈరోజు ముప్పై లక్షల రూపాయలతోటి ఆయుష్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి కూడా థర్టీ ల్యాక్స్ రూపీస్ తోటి మనకు ఒక న్యూ బిల్డింగ్ కూడా శాంక్షన్ అయింది. దాన్ని కూడా పాత ఏదైతే ఉందో అక్కడ కట్టడాలు, ఆ కట్టడాల్లో ఎక్కడైతే దాన్ని తొలగించి నిరుపయోగంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ యొక్క ఆయుష్ మెడిసిన్ సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన ఆ బ్లాక్ని, ఆ బిల్డింగ్ను కూడా కట్టబోతున్నామని తెలియజేస్తూ, ఈరోజు ఉన్నటువంటి స్ట్రోక్, హార్ట్ అటాక్స్ కానీ ఇవన్నీ వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం స్టెమీ ప్రోగ్రాం కింద ప్రత్యేకంగా అత్యంత ఖరీదైన యాభై వేల రూపాయల ఖరీదైనటువంటి ఇంజెక్షన్ ఈరోజు పేదలకు అనుకూలంగా వాళ్ళందరికీ అందుబాటులో తెచ్చి ప్రతి హాస్పిటల్లో, ఇప్పుడు మా ఎమ్మిగనూరు సిహెచ్సిలో సూపరింటెండెంట్ గారు ఎవరైతే ఆది నాగేష్ గారు ఉన్నారో వారు జనరల్ ఫిజిషియన్, అంటే క్రిటికల్కి సంబంధించినటువంటి ఇంజెక్షన్ ఏదైతే టెనెక్టెప్లేస్ ఉందో ఆ టెనెక్టెప్లేస్ ఇంజెక్షన్ అనేది యాభై వేల రూపాయల ఖరీదు. ఇప్పటికి దాదాపుగా డేటా ఎంతమంది అంటే ఇరవై ఒక్క మందిని ఆ ఇంజెక్షన్తో ఆ ఇంజెక్షన్ వేసి దాదాపుగా ఈ యొక్క ఐదారు నెలల లోపే ఇరవై ఒక్క మంది ప్రాణాలు కాపాడడం జరిగింది. ఇది ఆ ఇరవై ఒక్క మంది పేషెంట్స్ ఎవరైతే యాభై వేల రూపాయల ఖరీదు చేసేటువంటి ఇంజెక్షన్స్ ద్వారా ఇంతమందిని ఈరోజు మా డాక్టర్లు ప్రభుత్వం తరపున ఇచ్చినటువంటి ఈ యొక్క ఇంజెక్షన్స్ ఏదైతే ఉందో దీనితో పేదవాడు కానీ ఎవరికైనా కానీ గుండెపోటు వచ్చి స్ట్రోక్ వచ్చి ఇబ్బందుల్లో ఉన్నటువంటి వారికి ఇంజెక్షన్ వేసి ఇరవై ఒక్క మంది ప్రాణాలు కాపాడడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల కూడా ఆ ఇంజెక్షన్ యొక్క డోసేజ్తో పాటు స్టోరేజ్ ఏదైతే ఎంత ఎన్ని ఇంజెక్షన్స్ పెట్టుకుంటున్నాం, ఎనీ పాయింట్ ఆఫ్ టైం నెలలో ఆరు ఇంజెక్షన్లు తగ్గకుండా రెడీగా పెట్టుకొని డాక్టర్స్ అందరూ కూడా ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా ప్రభుత్వం తరఫున కూడా అప్రమత్తతో ఆ ఇంజెక్షన్ ద్వారా ఎప్పుడు వచ్చినా ఎవరికి వచ్చినా ఏ ఇబ్బంది లేకుండా కాపాడడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాదు హాస్పిటల్లో ఏదైతే సిహెచ్సి హెచ్డిఎస్ మీటింగ్ జరపడం జరిగింది. నేను ప్రతి హెచ్డిఎస్ మీటింగ్ కూడా పత్రికా సమావేశం నిర్వహించి ఈ హాస్పిటల్లో డాక్టర్స్ అదేవిధంగా పేషెంట్కి ఏ ఇబ్బంది కలగకుండా ఏ రకంగా అయితే ఆపరేషన్స్ ప్రతి నెల జరుగుతున్నాయనే కార్యక్రమం మీద పత్రికా సమావేశం పెడుతున్నాం. దీంట్లో మూడు ముఖ్యమైన అంశాలు ఈ హెచ్డిఎస్ మీటింగ్లో. మొట్టమొదటిది మీరు చూస్తే దాదాపుగా నవంబరు నెలలో జరిగినటువంటి ఓపీ పద్నాలుగు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది మంది పేషెంట్స్ ఓపీకి రావడం, ఐపీ పే ఇన్ పేషెంట్స్ వచ్చి వెయ్యిన్ని మూడు వందల నలభై మంది, ఎమర్జెన్సీ ఓపీ వచ్చి వెయ్యిన్ని ఏడు వందల యాభై మూడు. దీంట్లో ముఖ్యంగా డెలివరీస్ ఏదైతే ఉన్నాయో గైనకాలజీ డిపార్ట్మెంట్ రాష్ట్రంలోనే మన Yemmiganur hospital number one. Doctor Sujitha గారు గైనకాలజిస్ట్ ఎవరైతే ఉన్నారో అదే రకంగా డాక్టర్ల బృందం అంతా కూడా నర్సెస్తో పాటు గైనకాలజీకి సంబంధించిన దీంట్లో రెండు వందల ఎనభై డెలివరీస్ ఈ నెలలో నవంబర్లో జరిగిన దాంట్లో మామూలుగా సెక్షన్ ఏదైతే ఉందో సి సెక్షన్స్ ఎనభై మూడు, నార్మల్ డెలివరీ నూట తొంభై ఏడు జరగడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు ఎక్స్రే ద్వారా కూడా స్కాన్స్ తొమ్మిది వందల తొమ్మిది, స్కాన్ ద్వారా అల్ట్రాసౌండ్ ఏదైతే ఏడు వందల రెండు, ల్యాబ్ టెస్ట్ ముప్పై ఐదు వేల ఆరు వందల యాభై మూడు. ఇది ఒక నెలలో జరిగినటువంటి డేటా. అంటే నేను ఈ వివరాలు మీకు ఎందుకు చెప్తున్నానంటే హాస్పిటల్లో వచ్చే ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా హాస్పిటల్లో డాక్టర్స్ అకౌంటబిలిటీ కానీ, పేషెంట్ కేర్ కానీ, అదేవిధంగా జరుగుతున్నటువంటి వైద్యం కూడా క్వాలిటీ పెరగడం జరిగింది. అంతేకాకుండా నేను గతంలో శాసనసభలో కూడా మాట్లాడడం జరిగింది. మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా మన ఎమ్మిగనూరు ప్రాంతాల్లో అత్యంత ముఖ్యమైనటువంటి రావడం వల్ల ఏ రకమైనటువంటి ఎక్విప్మెంట్స్ అన్నీ వచ్చాయి, ఏదైతే పీపీపీ మోడల్లో ఈరోజు ఒక నిర్ణయం, ఎందుకంటే ప్రభుత్వం మీద బురద చల్లటానికి కొంతమంది ప్రతిపక్ష పార్టీ ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేస్తున్నారు. ఒక పీపీపీ పద్ధతిలో జరిగితే ఏ రకంగా నీకు ఎక్విప్మెంట్ కానీ ఒక హాస్పిటల్లో కానీ ఒక వైద్య వృత్తిలో కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఎస్ఎన్సీయు ఉదాహరణ ఈరోజు చూస్తే మీకు న్యాచురల్గా మనకు వచ్చినటువంటి ఎక్విప్మెంట్ కాకుండా ఈరోజు పది బేబీ వార్మర్స్, ఐదు photocopy units, five pulse oximeters, ఒక డిజిటల్ ఎక్స్రే, తర్వాత సెంట్రిఫ్యూజ్, బిలిరుబినోమీటరు, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు మూడు, లారింజోస్కోప్స్ ఐదు, సిపిఏపి మెషిన్స్ రెండు, థర్మోమీటర్స్ ఒక పది, ఈసీజీ ఒకటి. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇది చిన్న విషయమే, కానీ ఎందుకు చెప్తున్నానంటే ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈరోజు ఎక్విప్మెంట్ ప్రభుత్వాల ద్వారా ఈరోజు ప్రభుత్వం ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి అవన్నీ రావటానికి ఇంకా కొద్దిగా మనకు ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు. ఈరోజు పీపీపీ మోడల్లో ఈ యొక్క ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, ఎవరైతే తీసుకున్నారో ఇవన్నీ ఏర్పాటు చేసి మన ఎస్ఎన్సియుకి ఏదైతే ఉందో ఎమ్మిగనూరులో ఈ అన్ని ఎక్విప్మెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా ఈరోజు మన బిడ్డలకు, మన ప్రాంతానికి ఎవరైతే తల్లులకు ఉంటాయో ఆ రకంగా ఈ ఎస్ఎన్సియులో ముఖ్యంగా పిల్లలకు సంబంధించినటువంటి అత్యంత కీలకమైనటువంటి విషమ పరిస్థితుల్లో వీటన్నిటిని వాడి వారి ప్రాణాలను కాపాడేటువంటి పరిస్థితి. కాబట్టి కేవలం ఈరోజు బురద జల్లాలా, ఏదో పీపీపీ మోడల్ అంటే ఒక విష ప్రచారం చేసుకుంటూ అనవసరంగా దాన్ని ఏదో పేదలకు దూరం చేస్తున్నారని చెప్తూ కొందరు పార్టీ నాయకులు మాట్లాడేటువంటి ఈ యొక్క విషయంలో చూస్తే వాళ్ళు కనీసము ఇటువంటి మోడల్తో కనీసం ఏదైతే మంచి జరుగుతుందో ఆ మంచి జరిగే దాన్ని కూడా మీరు అప్రిషియేట్ చేయాలా. అప్పుడే ప్రజలు మిమ్మల్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తిస్తారు, నమ్ముతారు తప్ప ఈ విష ప్రచారాలు మానుకొని బాగా జరుగుతున్నటువంటి సిహెచ్సి ఎమ్మిగనూరు సిహెచ్సి హాస్పిటల్లో బ్రహ్మాండంగా డాక్టర్స్ అందరూ కూడా కోఆర్డినేషన్తో అద్భుతంగా చేస్తున్నారు. వారిని కూడా అభినందిస్తూ రానున్న రోజుల్లో ఈ ఆసుపత్రిని ఇంకా అన్ని రకాలుగా ముందుకు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. వైద్య వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్స్ అందరూ కూడా ఒక కమిట్మెంట్తో పేషెంట్ కేర్ అనేది ప్రామాణికంగా తీసుకుని మన హాస్పిటల్లో అద్భుతంగా ఈరోజు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. చిన్న చిన్న ఏదైనా ఒక పొరపాట్లు, వెయ్యి కార్యక్రమాలు వెయ్యి డెలివరీ జరిగినప్పుడు ఏదైనా ఒక చిన్న పొరపాటు జరిగినా కూడా దాన్ని కూడా చాలా కూలంకషంగా ఇబ్బంది కలగకుండా డాక్టర్లని అకౌంటబుల్ చేస్తూ వాళ్ళని కూడా చాలా ఇబ్బందికరంగా కాకుండా ఈరోజు అనవసరమైనటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో హాస్పిటల్ అనేది కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలి డాక్టర్స్కి కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా. తప్పుడుగా ప్రచారం చేసే వ్యక్తులు ఏదైతే ఉందో ఇది జరిగింది, ఇది జరగలేదు, ఏదో జరిగిపోయింది అనేది కాకుండా ఈరోజు డాక్టర్స్ నేను చాలా అప్రిషియేట్ చేస్తున్న డాక్టర్స్ అందరినీ కూడా ఇక్కడ ఉన్న టీంని కూడా మొత్తం చాలా చక్కగా మన హాస్పిటల్ని ముందుకు తీసుకోవడం జరుగుతూ ఉంది. దీని ద్వారా ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి ఈరోజు క్రిటికల్ కేర్ యూనిట్ గురించి నేను గతంలో కూడా చెప్పడం జరిగింది. ఎమ్మిగనూరుకి క్రిటికల్ కేర్ యూనిట్ ప్రతిపాదన పెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ టూ హండ్రెడ్ హాస్పిటల్ బెడ్డెడ్గా ఈరోజు హెచ్డిఎస్ మీటింగ్తో పాటు క్రిటికల్ కేర్కి సంబంధించిన దాన్ని కూడా మళ్ళీ ఒకసారి ఫాలోఅప్ చేస్తామని చెప్తూ, ఏదైతే ఎక్విప్మెంట్స్ కొన్ని చిన్న చిన్న ఇంకా ల్యాప్సెస్ ఉన్నాయి, గత ప్రభుత్వం చేసిన పాపాలు ఇంకా ఇంకా కడుగుతుంటే కూడా పోవడం లేదు, అక్కడక్కడి సమస్యలు కొన్ని ఉన్నాయి. వాటిని కూడా ఈరోజు ఆ ఎక్విప్మెంట్ కావచ్చు, కొన్ని బెడ్ కావచ్చు, మ్యాట్రెస్లు కావచ్చు, ఆ ఎక్విప్మెంట్ మీద కూడా ఒక కార్యాచరణ చేసుకొని ఈ ప్రభుత్వం ద్వారా అదే రకంగా కొన్ని సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కూడా అతి త్వరలో ఏర్పాటు చేసి నెంబర్ వన్ హాస్పిటల్గా ఎమ్మిగనూరులో ఏ పేదవాడికి ఇబ్బంది కలిగినా, ఏ పేదవాడికి ఆరోగ్య సమస్యలు వచ్చినా బ్రహ్మాండంగా ట్రీట్మెంట్ చేసి వారి ప్రాణాలు కాపాడుకునే పరిస్థితిలో మన సిహెచ్సి ఉండబోతోంది. ముఖ్యంగా గైనకాలజీ డిపార్ట్మెంట్ ఏదైతే ఈరోజు రాష్ట్రంలోనే మన సిహెచ్సి నెంబర్ వన్గా నిలుపుతున్నటువంటి గైనకాలజిస్ట్ డాక్టర్ గారు, అదే రకంగా ఆ టీం ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉన్న డాక్టర్స్ టీం ఎవరైతే ఉన్నారో వారందరినీ అభినందిస్తూ ఇంకా కూడా రానున్న రోజుల్లో వాళ్ళు అడుగుతున్నారు, ఇంకా కొంచెం బెడ్స్ కావాలా, స్ట్రెంగ్త్ కావాలా, మాకు ఇంకా కొద్దిగా పెరిగింది అని చెప్తున్నారు. రావడం కానీ పేషెంట్స్ కానీ రోజు రోజుకి పెరుగుతూ పోతుంది. దానికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.